ATV news ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారం ముగుస్తున్న సందర్భంలో రాజకీయ విశ్లేషకులు కొన్ని అంశాలపై చర్చించుకుంటున్నారు. అదేవిధంగా ప్రజల్లో కూడా అనేక అంశాలపై చర్చ జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ మొదటగా తన ఎన్నికల ప్రచార మేనిఫెస్టోను విడుదల చేసింది. వైఎస్ జగన్ కూడా తన పార్టీ తరపున మేనిఫెస్టో విడుదల చేశారు. ఆ తర్వాత ఉమ్మడి మేనిఫెస్టో మళ్లీ టీడీపీ, జనసేన, బీజేపీ సంయుక్తంగా విడుదల చేయడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల యుద్ధం నువ్వా నేనా అనే దశకు చేరింది. అయితే ఈ సందర్భంలో ముఖ్యంగా టీడీపీ విడుదల చేసిన సంయుక్త మూడు పార్టీల మేనిఫెస్టోపై కూడా చర్చించుకుంటున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఇప్పుడు ఇలా వైఎస్ఆర్సీపీ కంటే ఎక్కువ హామీలు గుప్పిస్తూ ఇచ్చిన హామీలను ఎలా నమ్మగలమని కొందరు ప్రశ్నిస్తున్నారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా తనపై ఉన్న నమ్మకంతో, తను చేసిన ప్రజా సంక్షేమ పథకాలపై ఉన్న మరింత నమ్మకంతో ఎక్కడికి వెళ్ళినా, ఏ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నా మీ బిడ్డ జగన్ అందించిన సంక్షేమం చూసి ఓటేయండి అని అడుగుతున్నారు. తను ప్రాక్టికల్గా చేసిన సంక్షేమమే తనను గెలిపిస్తుందన్న నమ్మకంతో ముందుకు పోతున్నారు. అందుకే ప్రతి సభలో నేను అందించిన సంక్షేమం చూసి ఓటేయండి, నేను మీ బిడ్డను మీ బిడ్డను ఆశీర్వదించండి అని అడుగుతున్నారు. అంతేకాకుండా నేను మీకోసం అనేక బటన్స్ నొక్కడం జరిగింది. ఇప్పుడు మీరు ఈ ఎన్నికల్లో రెండు బటన్స్ మీ బిడ్డ కోసం నొక్కండి. ఒకటి పార్లమెంటు ఎన్నికలకు, మరొకటి అసెంబ్లీ ఎన్నికలకు. ఈ రెండు బటన్స్ నొక్కి వైఎస్ఆర్సీపీకి ఘన విజయాన్ని అందించండి అంటూ తన ప్రసంగాన్ని ప్రారంభిస్తున్నారు. అదే అంశంతో ప్రచారాన్ని కూడా ముగిస్తున్నారు. అయితే ఇక్కడ మనం రాజకీయ విశ్లేషకులు చెబుతున్న ఒక అంశాన్ని గమనించాలి. అదేమిటంటే చంద్రబాబు చేస్తాను అని అంటున్నాడు, కానీ జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ చేసి చూపించాడు, సంక్షేమానికి అగ్రపీఠం వేశాడు. కాబట్టి ఇప్పుడు ప్రజలు ఏ నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక ఈ నెల పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో జూన్ నాలుగున తేట తెల్లం అవుతుంది. అప్పటి వరకు వేచి చూద్దాం.